Hi, this is Priya. మీరు చూస్తున్నారు ఈ వార్త న్యూస్. విషపు కలుషిత నీరు తాగి నాలుగు పాడి ఆవులు మృతి చెందిన సంఘటన నంబుల పూలకుంటలోని ఎల్లమ్మ వీధిలో చోటు చేసుకుంది. దీంతో పాడి ఆవుని అంజీకి జీవనోపాధి కోల్పోయి మూడు లక్షల ముప్పై వేల రూపాయల నష్టం జరిగినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశారు. పాడి రైతు అంజీ మూడు పాడి ఆవులను కొనుగోలు చేశారు. ఒక్కొక్క పాడి ఆవు తొంభై వేల చొప్పున రెండు లక్షల డెబ్బై వేలు, మరొక ఆవు దూడ అరవై వేలు, మొత్తం మూడు లక్షల ముప్పై వేలు పెట్టుబడి పెట్టారు. ఆవుతో రోజువారీగా వచ్చే పాలతో జీవ కుటుంబం జీవనోపాధి పొందుతున్నాడు. బుధవారం రాత్రి ఇంటి వద్ద ఉన్న నీరు పాడి ఆవులు త్రాగాయి. అందులో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు విషాన్ని కలిపి ఆవులు మృతి చెందే విధంగా కుట్ర చేశారని, తన భార్య ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోవడంతో నెలకు ఆమెకి మందులకే ఐదు వేల రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది అని అన్నారు. బతుకు తెరువు కోల్పోయిన పాడి రైతు అంజని ప్రభుత్వం, కదిరి ఎమ్మెల్యే స్పందించి తమకు న్యాయం చేసి ఆదుకోవాలి అని వేడుకున్నాడు.
అనుకొని పాలు అమ్ముకొని బిడ్డలను చదివించుకుంటున్నా. నా భార్యకి ఆరోగ్యం బాగాలేదు. ఈ ఆవులను ఇట్లా చంపేసినారు. ఏం వేసినారేమో కుడిపెట్లలో నాకైతే తెలదు, అంతా దేవునికి తెలుసు. నన్ను ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా ఉన్నోళ్ళు సహాయపడి నాకు మళ్ళీ ఆవులు తెచ్చుకునేట్టుగా నాకు అవకాశం కల్పిస్తే మీ పేరు పేరున మీ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
ఒక ఆవు ఎంత రేటు కొన్నావు?
ఒక ఆవు వచ్చి తొంభై చిల్లర పడినాయి.
ఉమ్. అట్లా ఎన్ని ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు?
నాలుగు ఆవులు పంచాయతీ అయిపోయినాయి. పాలు వచ్చి పది పది ఇస్తాను పూటకు, నాలుగు చనిపోయినాయి. ఇంకేమీ ఆధారం లేదు నాకు. నా భార్యకి నెలకు ఆరు వేలు మాత్రలకు కావాలా. నా భార్యకి కూడా లక్వా పుట్టింది. ఇంకేమి ఆధారం లేదు నాకు. ఏమున్నా మీరే గవర్నమెంట్, లేదంటే మాకు ఈ కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
మొత్తం నాలుగు ఎన్ని చనిపోయినాయి ఇప్పటికి?
నాలుగు
నాలుగు చనిపోయినాయి. నాలుగు పాలు ఇచ్చేటివేనా?
నాలుగు అంటే మూడు పాలు ఇస్తానే, ఒకటి తరుపు పట్టుకొని అది మూడు వచ్చి తొంభై వేలతో, ఒకటి వచ్చి తరుపు వచ్చి అరవై వేలు.
ఒక్కొక్కటి రేట్ ఎంత అది? మొత్తం ఎంత ఎంత నష్టమైంది నీకు?
మొత్తం అంతా మూడు లక్షల చిల్లర నష్టం, మూడు లక్షల ముప్పై వేలు అట్లా.
ఉమ్. ఉహు.
ఇంకేం మనకు భూములు లేవు, ఏం లేవు.
ఉమ్.
కాకపోతే మనకు అదే జీవనము, దాంట్లో మేపుకోవాలా బతకల్లా, ఇంకేం ఆధారం లేదు. చీటీలు మంచి చెడ్డ కట్టుకోవాలంటే అయ్యే ఆధారం, అవి కూడా ఇంకా కట్టలేని స్తోమతలో ఉన్నాం.
అంటే ఇవి డ్వాక్రాలో ఏమన్నా లోన్ తెచ్చుకొని ఆవులు తెచ్చుకున్నావా?
డ్వాక్రాలో లోన్ ఉంది, ఏదో కొద్దిగా దాని దాని సాయంతో కూడా ఆ డబ్బుతో కూడా ఒక ఆవు తెచ్చుకుంటే మిగతాదంతా కూలీనాలు చేసి ఇంకా కొంచెం అప్పు ఉంది ఆవులది, రైతు దగ్గర తెచ్చుకున్నా.